హాయ్ ఫ్రెండ్స్, మీకు గుర్తుందా కొన్ని రోజుల క్రితం డూమ్స్ డే ఫిష్ అని పిలువబడే ఒక లోతైన సముద్ర చేప తీరానికి వచ్చిందనేసి అప్పట్లో వార్తల్లో చాలా బాగా హల్చలైంది. అయితే డూమ్స్ డే ఫిష్ లాంటి మరెన్నో చేపలు ఆ సముద్ర గర్భంలో ఇంకా జీవిస్తూనే ఉన్నాయి మన ప్రపంచానికి తెలియకుండా. అయితే సేమ్ డూమ్స్ డే ఫిష్ లాంటి మరెన్నో చేపల గురించి ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. Angler fish. లోతైన సముద్రపు జీవుల గురించి మాట్లాడేటప్పుడు ఈ యాంగ్లర్ ఫిష్ గురించి మాట్లాడకుండా అస్సలు ఉండలేము. అయితే ఈ చేప గురించి మనలో చాలా మంది తప్పకుండా వినే ఉంటారు, అలానే సోషల్ మీడియాలో చూసే ఉంటారు. అయితే ఇటీవల లోతైన సముద్రాల్లో ఉండవలసిన ఈ చేప కూడా పైకి వచ్చిందని, దానివల్ల ప్రపంచం అంతం కాబోతుందనేసి చాలా మంది పుకార్లు కూడా సృష్టించారు. అయితే ఈ చేపలు తమ తలపై ఉన్న కాంతివంతమైన దీపం లాంటి నిర్మాణాన్ని ఉపయోగించి ఆ సముద్ర లోతుల్లో చిన్న చిన్న చేపలను తమ వైపుగా ఆకర్షించి వాటిని వేటాడి తింటాయి. అయితే ఈ జాతిలో మగ చేపలు చాలా చిన్నవిగా ఉంటాయి. ఒక మగ చేప ఒక ఆడచేపను కనుగొంటే అది దాని శరీరాన్ని కొరికి, అంటే ఆడచేప యొక్క శరీరాన్ని నోటితో కొరికి ఆ తర్వాత దానికి అంటుకొని ఒక పరాన్న జీవిలా జీవించడం స్టార్ట్ చేస్తుంది. అయితే కొన్నాళ్లకు ఆ మగ చేప ఆ ఆడచేపలోనే పూర్తిగా కలిసిపోతుంది. అలానే ఇది ఆ ఆడచేప శరీరం నుంచి తనకు అవసరమైన పోషకాలను కూడా తీసుకుంటుంది. దీంతో పాటు ఆడచేప సంతానోత్పత్తి చేసే సమయంలో అవసరమైన శుక్రకణాలు కూడా నేరుగా ఆడచేపకి ఇది అందిస్తుంది. అయితే ఇది వినడానికి మనకు చాలా ఆశ్చర్యకరంగా ఉన్నా సరే ఇదే నిజం. అయితే ఈ విషయం మీకు ముందే కానీ తెలిసి ఉన్నట్లయితే కింద కామెంట్లో మాత్రం తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇది ఎంతమందికి తెలుసో ఒకసారి చూద్దాం. ఇక నెక్స్ట్ వైపర్ ఫిష్. యాంగ్లర్ ఫిష్కు చాలా దగ్గరగా ఉండే మరొక చేప ఈ వైపర్ ఫిష్. అయితే ఇది సుమారు 60 సెంటీమీటర్ల పొడవు వరకు పెరిగే ఈ చేప యాంగ్లర్ ఫిష్ లాగానే నోటి నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. కానీ దానికంటే చాలా పొడవుగా మరియు చాలా వింతగా ఉంటుంది. మీరు దీన్ని కరెక్ట్గా కానీ గమనించినట్లయితే దాని పదునైన పళ్ళు కలిగిన నోటి భాగం సుమారు 90 డిగ్రీల వరకు తెరవగలదు. ఇది మాత్రమే కాదు, సేమ్ యాంగ్లర్ ఫిష్ మాదిరిగానే ఇది కూడా కాంతిని ఉపయోగించి ఇతర చేపలను వేటాడి తింటుంది. ఇక నెక్స్ట్ స్పైడర్ క్రాబ్స్. సముద్ర లోతులకు వెళ్లే కొద్దీ చేపలు మాత్రమే కాదు, ఆ లోతైన సముద్రంలో నివసించే పీతలు కూడా చాలా అంటే చాలా వింతగా ఉంటాయి. అయితే ఇందులో ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది జాపనీస్ స్పైడర్ క్రాబ్ అని పిలువబడే ఒక లోతైన సముద్రపు పీత గురించి. ఇది పొడవైన కాళ్ళను కలిగిన పీతగా ఒక రికార్డును కూడా సృష్టించింది. ఏంటి షాక్ అయ్యారా? అవును, ఈ పీతకాలు సుమారు 5 మీటర్ల పొడవు వరకు పెరగగలవు. అయితే దాని యొక్క కాళ్ళతో పోలిస్తే దీని శరీరం చాలా చిన్నదే అయినా సరే ఒక మనిషి తల కంటే ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఇక నెక్స్ట్ హోఫ్ క్రాబ్. లోతైన సముద్రపు పీతల్లో మరొక రకం ఈ హోఫ్ క్రాబ్. లోతైన సముద్రాల్లో నివసించడం వల్ల దీనికి ఎటువంటి రంగు అనేది లేకుండా ఉంటుంది. దీని యొక్క శరీరం మొత్తం దట్టమైన ఈకల వంటి నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. అయితే ఇది సముద్ర అడుగున ఉన్న వేడి నీటి ప్రవాహాలు అలానే హైడ్రోథర్మల్ విండ్స్ ఉన్న ప్రదేశాల్లో ఎక్కువగా నివసిస్తూ ఉంటుంది. అయితే ఆ ప్రాంతంలో సల్ఫర్ ద్వారా ఆక్సీకరణం చెందే బ్యాక్టీరియాను తన ఈకల ద్వారా ఫిల్టర్ చేసి దాన్ని తింటుంది. ఇక నెక్స్ట్ కొలోజల్ స్క్విడ్. ఈ స్క్విడ్ ఒక సాధారణ మనిషి కంటే 2 రెట్లు పెద్ద ఆకారంలో ఉంటుంది. ఇవి ఎక్కువగా దక్షిణ ధ్రువ సముద్రాల్లో అంటార్క్టికాకు చాలా దగ్గరగా ఉంటాయి. అయితే ఇవి నివసించే ప్రదేశాలకు వెళ్ళి ఇప్పటి వరకు ఎవరు కూడా దానిపై అధ్యయనం అనేది ఎవరు చేయలేకపోయారు. అయితే మరి దీని గురించి ఎలా తెలుసు అంటే అప్పుడప్పుడు చేపల వలలకు చిక్కుకోవడం ద్వారా మాత్రమే మన మనుషులకి వీటి గురించి కొంతైనా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఇది ప్రపంచంలోనే వెన్నుముక్క లేని జీవుల్లో అతిపెద్ద జీవి ఇది. ఇక నెక్స్ట్ వ్యాంపైర్ స్క్విడ్. లోతైన సముద్రపు అడుగున నివసిస్తున్న స్క్విడ్స్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. వాటిలో ఒకటే వ్యాంపైర్ స్క్విడ్. ఇది చూడడానికి చాలా వింతగా ఒక స్క్విడ్ని మరియు ఒక ఆక్టోపస్ని కలిపినట్లు ఉంటుంది. అయితే ఇది రూపంలో చాలా చిన్నది అయినప్పటికీ చూడడానికి చాలా వింతగా మరియు చాలా భయంకరంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ షీటోట్స్. ఒక కప్ప మరియు చేప కలిసి ఉన్నట్లుగా ఉండే ఒక లోతైన సముద్రపు వింత జీవి ఈ సీటోట్స్. అయితే ఇది ఒక వేటాడే చేప. అయితే ఇందులో ఒక నమ్మలేని నిజం కూడా ఉంది. అది ఏమిటి అంటే దీనికి చాలా అంటే చాలా ఓపిక ఎక్కువ. అది ఎంతలా అంటే చాలా ఓపికగా వెయిట్ చేసి దాని దగ్గరకు బలహీనమైన చేపలు వచ్చే వరకు చాలా ఓపికతో వెయిట్ చేసి ఆ తర్వాత దానిపై దాడి చేసి దాన్ని తింటుంది. ఇక నెక్స్ట్ సిఫ్నోఫోర్స్. లోతైన సముద్రాల్లో నివసించే ఈ సిఫ్నోఫోర్స్ అనేది ఒక పొడవైన జెల్లీ ఫిష్ లాంటి జీవి. దీన్ని ఒక జీవి అనడం కంటే అనేక జీవులు కలిసిన సముదాయం, అంటే కాలనీ ఆర్గానిజం అని చెప్పవచ్చు. దీని ముందు మరియు వెనక భాగంలో ఉన్న జీవులే మొత్తం గొలుసును నియంత్రిస్తాయి. ఈ జీవులు ఒకదానికి మరొకటి కనెక్ట్ అయి ఉంటుంది. కొన్నిసార్లు నీలి తిమింగలాల కంటే కూడా చాలా పొడవుగా పెరుగుతాయి. అయితే జెల్లీ ఫిష్లు ఇందులోనూ అనేక రకాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ గల్ఫర్ ఈల్. లోతైన సముద్రాల్లో నివసించే ఒక రకమైన ఈల్ చేప ఇది. సముద్రపు ఉపరితలంపై నివసించే ఈల్ చేపల వలె కాకుండా లోతైన సముద్ర ప్రభావం వల్ల ఇది వింత రూపాన్ని కలిగి ఉంటుంది. దీని నోరు చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. అలాగే ఒక పాము నోరు వలె దీనికి బాగా తెరవగల మరియు ముయ్యగల సామర్థ్యం కూడా కలిగి ఉంటుంది. దీని కారణంగా ఒక పాము వలె పెద్ద పరిమాణంలో ఉన్న ఆహారాన్ని కూడా ఇది చాలా ఈజీగా మింగగలదు. దీని నోటితో పోలిస్తే దీని యొక్క శరీరం చాలా చిన్నదిగా మరియు చాలా పొడవుగా ఉంటుంది. కానీ దీని తోక కొరడ వలె చాలా చిన్నదిగా ఉంటుంది. అలానే ఇది ముదురు రంగులో ఉండడం వల్ల లోతైన సముద్ర చీకట్లో కూడా ఎవరికీ కనిపించకుండా దాగి ఉండగలదు. ఇక నెక్స్ట్ కస్కీల్. లోతైన సముద్రాల్లో ఉన్న మరొక రకం ఈ కస్కీల్. ఇది గల్ఫ్ రీల్ జాతికి చెందినది. అయినప్పటికీ చూడడానికి చాలా భిన్నంగా ఉండడమే కాకుండా అనేక రూపాల్లో కూడా ఇది ఉంటుంది. దీని రూపం ఒక సాధారణ చేప వలె ఉన్నప్పటికీ కాంతిని ప్రసరింపజేసే శరీరంతో చూడటానికి ఏదో గ్రహాంతర జీవి వలె చాలా భయంకరంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ బిగ్ రెడ్ జెల్లీ. లోతైన సముద్రాల్లో నివసించే పెద్ద ఆకారం గల ఈ jelly fish big red jelly fish అని పిలుస్తారు. దీన్ని 1993లో పరిశోధకులు మొదటిసారిగా కనుగొన్నారు. ఇది సముద్రం మట్టం నుంచి సుమారు 600 నుంచి 2100 మీటర్ల లోతుల్లో నివసించగలదు. అయితే దీని యొక్క తలభాగం 1 మీటర్ వరకు వ్యాసార్థం కలిగి ఉంటుంది. అయితే ఇలాంటి జెల్లీ ఫిష్ ఉందని మనకు తెలిసినప్పటికీ ఇది ఎలా జీవిస్తుంది, ఏం తింటుంది, ఎలా సంతానోత్పత్తి చేస్తుంది అన్న వాటికి మాత్రం ఎటువంటి వివరాలకు ఇప్పుడు దాకా సమాధానాలు అయితే లేవు. అయితే దానిపై పరిశోధనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇక నెక్స్ట్ బ్రిటల్ సీ స్టార్. సముద్ర ఉపరితలంపై నివసించే సీ స్టార్ వలె కాకుండా లోతైన సముద్రాల్లో నివసించే ఈ బ్రిటల్ సీ స్టార్ చాలా సన్నగా మెలికలు తిరిగిన శరీర నిర్మాణంతో ఉంటుంది. అయితే ఇది కూడా 500 నుంచి 5000 మీటర్ల లోతుల్లో నివసించే జీవి ఇది. సాధారణ సముద్ర సీ స్టార్స్ వలె కాకుండా చాలా వేగంగా ఈదగలదు. అయితే వీటి యొక్క లైఫ్ స్పాన్ అనేది 5 సంవత్సరాల వరకు ఉంటుంది. అయితే వీటిని సముద్రపు చెత్తను తినేవని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే సముద్రంలో దొరికే ప్రతి దాన్ని తీసుకొని తినడం వల్లనే దీన్ని అలా పిలుస్తున్నారు. ఇక నెక్స్ట్ జైంట్ ఐసోపాడ్. లోతైన సముద్రాల్లో చేప వలె కాకుండా ఆర్థోపాడ్ జాతికి చెందిన కొన్ని జీవులు కూడా ఉన్నాయి. అయితే భూమిపై నివసించే ఆర్థోపాడ్ వలె కాకుండా ఇది రూపంలో చాలా పెద్దవిగా ఉంటుంది. చూడడానికి పెద్దగా మరియు చాలా భయంకరంగా కనిపించినప్పటికీ ఇది వేటాడే జీవి అయితే కాదు. చనిపోయిన చేపల శరీరాన్ని తిని జీవించే సముద్రాన్ని క్లీన్ చేసే జీవి ఇది. అయితే ఈ జీవులు చాలా చల్లటి సముద్ర ప్రాంతంలో మాత్రమే నివసిస్తూ ఉంటాయి. సో my dear friends, చూసారు కదా ఈరోజు వీడియోలో సముద్ర గర్భంలో దాగి ఉన్న కొన్ని మిస్టీరియస్ చేపల గురించి. అయితే ఈ చేపలన్నింటినీ చూసిన తర్వాత మీకు ఏ చేప గురించి బాగా నచ్చిందో మీ యొక్క కామెంట్ అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి. అలానే ఇప్పటివరకు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.